గోదావరి జిల్లా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో గాడాల గ్రామ ప్రజల అందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులంతా కలిసి సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎద్దుల బండి పోటీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని తలపెట్టింది. రేపు నాలుగవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో తేదీన ఆదివారం రేపు జరగాల్సిన కార్యక్రమాన్ని కొన్ని అనివార్య కార్య అనివార్య కారణాల వల్ల కొంచెం నిలిపివేయడం జరిగింది. అందుకే అందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా మా గ్రామస్తులంతా కూడా పెద్ద ఎత్తున కష్ట కష్టపడి మంచిగా ఎన్నో ఏర్పాట్లు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల పర్మిషన్స్ రాకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరుగుతుంది. అది ఇది అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా సహకరించినందుకు ధన్యవాదములు.
అనుకున్నామండి. ఈ నాలుగో తారీఖునే అనుకోని కారణాల వల్ల ఆగిపోయింది ఈ పందెం. పర్మిషన్ రాలేదు మాకు, దానివల్ల ఆగిపోయిందండి. అయితే ఈ పందానికి ముఖ్యమైన వ్యక్తి ధనరాజు గారే మాకు ఎక్కువ సపోర్ట్ చేసి పురస్కారం చేశారండి దీన్ని. ఇది కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందండి. అన్నీ ఒక అరవై జతలు వచ్చినాయండి ఇక్కడ.
అరవై జతలు వచ్చాయండి. ఎన్ని రోజులు బట్టి ఉంటున్నాయి సార్ ఇక్కడ?
ఆ, తూర్పు ఇక్కడి నుంచి అండి
దాదాపు ఒక అరవై జతలు రెండు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడి నుంచి వారం రోజులు ముందుగా వచ్చి ఉండడం జరిగిందండి. దానికి ఏంటంటే కావాల్సిన రైతులకు కావాల్సిన ఏర్పాట్లు, పశువులకు కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్ని మేము దగ్గర నుండి చూసుకున్నాం.
అ- అన్ని చూసుకున్నాను. భోజనాలు, ఒట్టుగడ్డి, వాటికి నీళ్ళు, అన్ని సౌకర్యాలు చేసేవాడిని బాగాను. రేపు జరిగిన పందాలు కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది, పర్మిషన్ రాక. ఆ, విశాఖ జిల్లా నుంచి ఇలా పశ్చిమ మొత్తం అన్ని జిల్లాల నుంచి వచ్చినాయండి. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నాయండి పందాలు. అన్ని జిల్లాల నుంచి దూరం నుంచి కూడా వచ్చారండి బాగా. నెల్లూరు, ప్రకాశం నగరం,
రేపు ఇది చూడటానికి వస్తున్న వాళ్ళందరికీ కూడా
మనకి తరలి వస్తున్న జన ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని కొద్దిగా న్యూస్ అందరికీ తెలియపరిచి ఈ దీన్ని రద్దుపరుచుకుని రద్దుపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం. అంతా నిర్ణయించుకుని దాని గురించి తెలియజేస్తాం.
తర్వాత
ఐదుగురు మనుషులు ఉంటారు. దానికి పశువులకి దానా ఇవ్వాలి, గడ్డి ఇవ్వాలి.
ఐదుగురు మనుషులు ఉంటారు.
అదేవిధంగా అక్కడ ఉన్న సిబ్బంది అందరికీ కూడా ఉదయం, సాయంత్రం, రాత్రి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా వాడికి వారికి ఆహార సదుపాయాలన్నీ కూడా కల్పించాలండి.
ట్రావెలింగ్ ఛార్జీ అండి.
అంటే పర్ డే పదివేలు.
టోటల్ ఏర్పాట్లకి సార్, టోటల్ ఏర్పాట్లకి ఎంత అవుతుందండి టోటల్ ఏర్పాటు మొత్తం?
పర్ డే పదివేలు అవుతుంది. ఒక బండికి వచ్చి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది.
అది కూడా పని చేస్తుంది.
తీసుకొద్దా, వెళ్ళిపోతుంది, రాయిద్దా.